Audio Jungle.
Hello guys, welcome to our channel. ఈరోజు మన టాపిక్ వచ్చి ఏంటంటే కనుక మనకి Visakhapatnam ఉన్న ఆర్కిటెక్ట్ అంటే స్వయంగా ఏర్పడిన ఒక ప్లేస్కి అయితే వెళ్ళడం అయితే జరుగుతుందన్నమాట. నేను మా ఫ్రెండ్స్ అయితే వెళ్ళడం అయితే జరిగింది. చూసి ఎలాగున్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్న వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. అండ్ కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేయడం అయితే మర్చిపోకండి. ఈ బస్ వీడియో కూడా మీకు త్వరలోనే అయితే రాబోతుంది. ఫుల్ వీడియో అయితే నేను తీసాను అనమాట. ఆ వీడియో కూడా మీకు రావడం అయితే జరుగుతుంది అనమాట. ఫైనల్లీ అయితే మనకి ఇది ఎక్కడంటే మన Thotlakonda ఆపోజిట్లో అయితే ఉంటుందన్నమాట. ఈ ఆర్కిటెక్చర్ ఏంటంటే ఒక స్వయంగా అదంతలో అదే మనకి ఈ అంటే ఆర్క్ అంటే వర్షానికి సముద్రం కొట్టుకొచ్చిన అలలకి అలాగే మొత్తం అంతా కూడా ఆ ప్లేస్ అంతా కూడా అలాగే వచ్చేసింది అనమాట. చూసేయండి, ఫుల్ వీడియో చూసేయండి. చూసిన తర్వాత ఎలాగున్నది అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా చాలా అన్ని వీడియోస్ వస్తాయి. రుషికొండ, కైలాసగిరి వీడియోస్ కూడా నేను తీయడం అయితే జరిగింది. ఆ వీడియోస్ కూడా మీకు త్వరలోనైతే రావడం అయితే జరుగుతుంది అనమాట. అండ్ ఈ మన Thotlakonda వీడియో కూడా మనకి తీసాను, అది కూడా వీడియో అయితే వస్తుంది. And first thank you thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఆల్రెడీ మోనిటేషన్కి అప్లై చేయడానికి అయితే కొంచెం సబ్స్క్రైబర్స్ అనేది కావాలన్నమాట. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేస్తే కనుక కంపల్సరీగా నాకు మోనిటేషన్కి అప్లై చేసుకోవడానికి అయితే వీలుగా ఉంటుంది. And thank you thank you so much and Jai Hind.